హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. హోప్ అందరూ బాగున్నారు, సేఫ్గా ఉన్నారు అని అనుకుంటున్నాను. ఈ మధ్య కాలంలో నేను కొంత గోల్డ్ కొన్నానండి. ఆ గోల్డ్ అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. చాలా మంది కమెంట్ చేశారండి, మీ బాబు బర్త్డేకి చైన్ కొన్నారు కదా, ఎన్ని గ్రామ్స్ పడింది, మీకు ఎంత కాస్ట్ పడింది, మీరు కొన్నప్పుడు ఎన్ని ఎంత వెయిట్ ఉంది, ఎంత నెట్ వెయిట్ ఉంది అని చాలా మంది క్వశ్చన్స్ అడిగారు. నేను ఇంకో విషయం కూడా చెప్పాను, మా బాబుకి లాకెట్ కూడా తీసుకున్నాను అని. అయితే చాలా మంది ఫిష్ తీసుకున్నట్టున్నారు, చూసాం మేము, అది కొంచెం వీడియో చెయ్యండి, ఒక షార్ట్ అయినా చెయ్యండి అని చాలా మంది కమెంట్ చేశారండి. మీకు అసలు ఎంత పడింది ప్రైస్ అని. అయితే నేను ఏం చెప్తానంటే, మనం ఎలాగో డైరెక్ట్ గా వెళ్ళి తీసుకునే సిచ్యువేషన్స్ ఉండవండి, అందరికీ ఉండకపోవచ్చు, కొంతమంది ఉండ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. నేను వాళ్ళ కోసం ఒక ఐడియా ఇద్దాం అనుకుంటున్నాను. ఏంటంటే, స్కీమ్ కట్టుకుంటూ నెల నెల ఎంత ఎంత ఇన్కమ్ అంటూ స్కీమ్ కట్టుకుంటూ మనం తీసుకోవడం చాలా వర్తి అని చెప్తాను. ఎందుకంటే నేను అలాగే తీసుకున్నానండి. మేము యాక్చువల్లీ టూ థౌజండ్ స్కీమ్ కట్టాం మా బాబు బర్త్డే టైంకి అనమాట. ఆ స్కీమ్ ద్వారా మాకు వచ్చిన అమౌంట్ అయితే ట్వంటీ టూ థౌజండ్ అండి. మాకు మొత్తం పడిన అమౌంట్ అయితే sixty one thousand four hundred twenty rupees అనమాట. డిస్కౌంట్ మాకు seven seven thousand four one forty seven rupees అనమాట. ట్యాక్సెస్ అని ఇవని అవన్నీ పోతాయి కదా. మేము అడ్వాన్స్ స్కీమ్ కట్టాము ట్వంటీ టూ థౌజండ్. యూపీఐ ద్వారా పంతొమ్మిది వేల తొమ్మిది వందలు అయితే ట్రాన్స్ఫర్ చేసాం. క్యాష్ అయితే పద్నాలుగు వేలు అయితే ఇచ్చామన్నమాట. మొత్తం మాకు అరౌండ్ మొత్తం పడింది fifty five thousand nine hundred one rupee అనమాట మొత్తం అయితే. నేను ఇంకొక లాకెట్ తీసుకున్నానని చెప్పాను కదా, ఇదైతే లాకెట్ అనమాట. ఇప్పుడు దేవుడి లాకెట్లో తీసుకుంటూ ఉండం కదా, అయితే ఈసారి మత్స్య అవతారం ఫిష్ అని తీసుకున్నాం అనమాట. అయితే మా వదిన మా బాబు బారసాలప్పుడు ఒక లాకెట్ అయితే పాతది ఉంటే ఇచ్చారనమాట. గోల్డ్ ఇవ్వాలి ఏదైనా అన్నట్టు ఇచ్చారు. ఆ లాకెట్ మేము అమ్మేసి దానికి సిక్స్ థౌజండ్ వచ్చింది. మేము ఒక టెన్ థౌజండ్ వేసి అది మొత్తం మాకు సిక్స్టీన్ థౌజండ్ ఎంతో పడిందండి. ఈ బిల్లులో చూపిస్తున్నాను కదా, sixteen thousand six hundred ninety one rupees పడే పడింది. మాకు డిస్కౌంట్ అయితే రెండు వందల యాభై రెండు రూపాయలు అయితే డిస్కౌంట్ వచ్చింది. డిఎస్ జిఎస్టీ అని అదని ఇదని మొత్తం పోయింది. పదహారు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు మొత్తం కాస్ట్ అయితే. మేము టూ గ్రామ్స్ కి కొంచెం ఎక్కువండి వెయిట్ అయితే, ఆ అందుకని కొంచెం ఆ కాస్టే పడింది. అప్పుడు కొంచెం గోల్డ్ రేట్ ఎక్కువ ఉంది, ఇప్పుడు తగ్గింది కదా. ఇదైతే మేలో తీసుకున్నాం అనమాట. ఈ రీసెంట్ గా తీసుకున్నదైతే నేను ఈ చైన్ తీసుకున్నానండి. దీని గురించి చాలా మంది చాలా రకాలుగా అయితే క్వశ్చన్స్ అడిగారు. ఏం కాదండి, నేను అంటే స్కీమ్ ద్వారానే తీసుకుంది ఇది కూడా. నేనేమి అంటే నార్మల్ గా వెళ్ళి ఏదో అంటే పూజ కోసం తీసుకున్నది అయితే కాదు. నేను స్కీమ్ కట్ అయిపోయింది కాబట్టి నేను ఈ అంటే ఈ టైంకి ఎగ్జాక్ట్ ఈ టైంకి ఇది ఉండాలి అన్నట్టు నేను ఇది తీసుకున్నాను. మేము స్కీమ్ అయితే ఫైవ్ థౌసండ్ పే చేసామండి మంత్లీ. కరెక్ట్ గా మాకు వరలక్ష్మి వ్రతం ముందు రోజే కంప్లీట్ అయిపోయింది, తీసుకోవచ్చు అని అన్నారు. అఫ్ కోర్స్ తీసేసుకుందాం మంచిగా అని తీసేసుకున్నాం. నాకు ఈ మోడల్ అయితే చాలా చక్కగా నచ్చిందండి. మా బాబుది నచ్చింది, నాకు ఇది కూడా నచ్చింది. అంటే ఎందుకు మీకు చైన్ నల్లపూసలు తీసుకోవచ్చు కదా అని చాలా మంది అడగచ్చు.
కానీ నాకు నల్లపూసలో అంత మోడల్స్ ఏం అనిపించలేదండి ఖజానాలో అయితే. అందుకే నాకు ఇది నచ్చి ఇది తీసుకున్నాను. మా హస్బెండ్ అయినా వేసుకుంటారు అప్పుడప్పుడు అని. ఇది నాకు ఎనభై తొమ్మిది వేల రెండు వందల ముప్పై మూడు రూపాయలు అయితే పడింది నాకు. డిస్కౌంట్ అయితే మాకు మేము ఆల్రెడీ పే చేసాం కదా కొంత అమౌంట్ స్కీమ్ ద్వారాగా, దానికోసం మాకు డిస్కౌంట్ పన్నెండు వేల ఐదు వందల ఎనభై ఏడు రూపాయలు అయితే డిస్కౌంట్ వచ్చింది. చాలా ఎక్కువ డిస్కౌంట్ వచ్చిందనే చెప్తాను. మేము స్కీమ్ ద్వారా పే చేసింది అయితే ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ అండి మొత్తం. మొత్తం మాకు అమౌంట్ మొత్తం కలిపి seventy eight thousand nine hundred forty five rupees అయితే పడింది అనమాట. అంటే స్కీమ్ ద్వారా కట్టి తీసుకుంటే మనకు కొంచెం వర్తి అనిపిస్తుంది. నాకు అలాగే అనిపిస్తుంది అండి. ఎందుకంటే ప్రతి నెల మనం ఒక ఇంత ఇన్కమ్ అని మనం ఇంట్లో దాచలేము. ప్లస్ ప్లస్ ఏదైనా అవసరం వస్తే తీసేస్తాం. ఇలా గోల్డ్ స్కీముల ద్వారాగా ఎలాగైనా దాచుకుంటే ఖచ్చితంగా ఇయర్లీ ఒకటైనా కొనుక్కోగలం అన్నది నా అభిప్రాయం అండి. అందరికీ అది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. నేనైతే అది దాని గురించి అయితే ఒక్కొక్కరిది ఒక్కొక్క అభిప్రాయం. ఒకరు గోల్డ్లో ఇన్వెస్ట్ చేస్తే కొందరైతే ల్యాండ్ అని, కొందరైతే కొన్ని కొన్ని దీంట్లో అయితే ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. నేనైతే గోల్డ్లోనే ఇన్వెస్ట్ చేస్తానండి చేస్తే మట్టికి. లేదు మనకు అవసరం ఉందంటే గోల్డ్ స్కీమ్ కట్టడం ఆపేస్తాము వన్ ఇయర్, అలా మళ్ళీ కట్టుకొని మళ్ళీ ఇచ్చేసుకుంది. మాకు చాలా టైంలో చాలా చాలా కొన్ని కొన్ని విషయాల్లో అయితే నాకు గోల్డ్ చాలా హెల్ప్ చేసింది. మదర్ తర్వాత మదర్ అని గోల్డ్నే అంటారు, నేనైతే అది నమ్ముతాను. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో అయితే ఒక దగ్గర అడిగి మనం తీసుకోలేము, ఒక ఇన్కమ్ అంటూ తీసుకోలేము, డబ్బులు అంటూ ఎవరిని అడగలేము. అలాంటి టైంలో మన దగ్గర ఉన్న గోల్డ్నే మనం అమ్మేసి ఎవరిని అడగాల్సిన పని కూడా ఉండదు కదా, చక్కగా తీసేసుకోవచ్చు. మనం అమ్మేసుకొని ఆ డబ్బులు తీసేసుకొని మనం యూజ్ చేసుకోవచ్చు. మీరేమంటారు ఈ విషయంలో? నేనైతే ఇదే అంటానండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిప్రాయం ఉండొచ్చు. గోల్డ్ లోనే అంత ఇన్వెస్ట్ చేయడం కన్నా ఇంకొక దేంట్లోనే ఇన్వెస్ట్ చేయడం బెటర్ అని అంటారు. మీరేమంటారు అనేది కమెంట్లో చెప్పండి. ఎలా ఉంది ఈ వీడియో అనేది కూడా చెప్పండి. ఈ వీడియో మీకు ఎవరికైనా నచ్చితే please do like and share, subscribe to my channel. అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. ఈ గోల్డ్ అయితే నేను చూపించేశాను, చాలా మంది అడిగారు కదా, గోల్డ్ అయితే చూపించేశాను విత్ రేట్ తో సహా చెప్పేశాను. అంతే ఈ వీడియో. మీకు ఎవరికైనా ఈ వీడియో నచ్చితే please like, share and subscribe to Pavani official channel. పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కడం అస్సలు మర్చిపోవద్దు. ఇంతే ఈ వీడియో. Bye bye.